పాల్గొంటున్న ప్రెస్ క్లబ్ మిత్రులు, వారి విద్యార్థులు, అన్ని రాజకీయ పక్షాల నాయకులు, మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సీనన్న మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. వారు అనేక సంవత్సరాలుగా ఒక పాత్రికేయ రంగంలో, విద్యారంగంలో, అదేవిధంగా ఒక స్కూల్ చైర్మన్గా ఎస్ఎంసి రాజకీయ రంగంలో కూడా పనిచేసిన అనుభవం వారికి ఉన్నది. కానీ సడన్గా వారు అనూహ్యమైన నిర్ణయం తీసుకొని మన మధ్యలో లేకపోవడం అనేది చాలా కలిసివేస్తూ ఉంది. 4 రోజుల క్రితం నేను మహబూబాబాద్ నుంచి ఇటు వస్తున్న బండి మీద వారు అటు వెళ్తూ ఉన్నారు. అమనగల్ దగ్గర నాకు గిఫ్ట్ చేసి చాలా డిమ్ముగా డల్గా బండి మీద వెళ్తూ ఉన్నారు. నేను అనుకున్నా ఈ మనిషి ఇంత డల్గా పోతుండే ఏందని వెనక కూర్చున్నాను నేను బండి మీద. వారు ఒక్కరే సింగిల్గా డల్గా వెళ్తూ ఉన్నారు. నా ఒక్కరిగా మనసులో ఆలోచన చేసుకున్నా, ఇంత డల్గా పోతాడు ఏందని చెప్పాను. దురదృష్టవశాత్తు మేము మొన్న శేషబాబు గారు చనిపోయినాడు మందరి చూడడానికి వెళ్తే ఆ రోజు సీనన్న పాయిజన్ తీసుకున్నని తెలిసింది. చాలా బాధాకరం. ఇవాళ సమాజంలో మనుషుల మీద అనేక రకాలైన ఒత్తిడులు ఈ సమాజంలో ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఒక విద్యావేత్తగా పాత్రికేయ రంగంలో ఉన్న మిత్రులు కావచ్చు, విద్యారంగంలో మిత్రులు కావచ్చు, రాజకీయాల్లో ఉన్న, వ్యాపారంలో ఎక్కడ ఉన్నా ఆ ఒత్తిడులను తట్టుకోవాల్సిన అవసరం మన మీద చాలా ఉన్నది. అదే రకంగా ఈరోజు సమాజం కూడా అనేక అవకాశాలు ఇస్తూ ఉంది. సమాజాన్ని మనంతా కూడా స్టడీ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ సందర్భంగా ఒక మాట నేను చెప్పదలుచుకున్నా ఏంటంటే, శ్రీశ్రీ గారు ఒక మాట చెప్పారు, నీకు కుదిరితే పరిగెత్తు, లేకుంటే నడువు, అది కూడా సాధ్యపడకపోతే నువ్వు పాక్కుంటానైనా నీ ప్రయాణం కొనసాగాలి, కానీ నీ ప్రయాణం మట్టుకు ఆపకూడదు. అది ఏ రోజు సమాజానికైనా అక్కరొచ్చే ముచ్చటే. ఆ విషయంలో నేను భావించిన సీనన్న విషయంలో చాలా అన్న తొందరపడు కావచ్చు. మనలాంటి మిత్రులు అనేకులు ఇంతమంది సమాజం ఇలా పాత్రికేయ రంగం కానీ, వారి శిష్యులు కానీ, మనలాంటి వాళ్ళం కానీ ఎంతోమంది ఉన్నాం. మనతో మనలాంటి స్నేహితులతోని పంచుకుంటే ఎంతో కొంత రిలీఫ్, రిలాక్సేషన్, ఎంతో కొంత సపోర్ట్ కూడా దొరుకుతుంది. నా సూచన ఏంటంటే ఎవరం కూడా తొందరపడకుండా జీవితంలో ఇవాళ వారి కుటుంబం, వారి పిల్లలు సమాజంలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఇవాళ ఉన్నది. కాబట్టి మిత్రులు ఎవరు కూడా ఈ సమాజంలో అలాంటి తొందరపాటు చర్యలకు పాల్పడొద్దని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ అనేక అవకాశాలు ఉన్నాయి, అనేక ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మన స్నేహితులు, మన లైక్ మైండెడ్ పీపుల్ ఎక్కడో దగ్గర మనకు ఉంటారు, వాళ్ళతో సలహా తీసుకొని మనం ముందుకు పోవాలి తప్పితే ఈ రకమైన చర్యలకు పాల్పడొద్దు. ధైర్యంగా మరి తప్పకుండా సీనన్న గారి కుటుంబానికి మనం అంతా అండంగా ఉందాం. మీరు పాత్రికేయ మిత్రులకు సూచన చేస్తూ ఉన్నాం. మీరు ఏ రకమైన నిర్ణయం తీసుకొని అన్న ఇట్లా పోదామంటే ఆ రకంగా తప్పకుండా ముందుకు వెళ్ళి వారి కుటుంబాన్ని ఆదుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా సర్పంచ్ గారు అందరం కూడా మేము ఉంటాం, తప్పకుండా సహాయ సహకారాలు అందిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. Thank you.
ధన్యవాదాలు అన్న. ఇప్పుడు గ్రామ ప్రథమ పౌరులు వెంకన్న గారిని కూడా కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయటం, మీరందరూ కూడా పాత్రికేయ మిత్రులు కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ మొత్తం రావటం, ఆ మద్దెల సీనన్న కోసం చాలా మీరందరూ బాధపడుతున్నారు.
అది పంపి నాకు అన్నది.
నాకు కూడా చాలా బాధ కలుగుతుంది. అతను నాకు ఎక్కువ స్నేహంగా లేకపోయినా కానీ అతని కోసం మీరందరూ ఈ విధంగా చాలా చాలా బాధపడటం వలన చాలా బాధ అనిపిస్తుంది. అతడు ఒక ధైర్యంగా, ఇప్పుడు నా విషయం చూసుకుంటే ఒక ధైర్యంగా నేను 2-3 సార్లు ఓడిపోయి కూడా చాలా ధైర్యంతో నేను ఏమైనా కానీ మన జీవితం ఎట్లయితే గట్ల దృష్టితో తీసుకున్నా ఆ విధంగా అతను కూడా ధైర్యంగా ఉంటే చాలా చాలా బాగుండేది ఉండే. ఇప్పుడు ఆ రోజు ఆయన పిల్లలకు కానీ వాళ్ళ కుటుంబాన్ని చాలా బాధ కలిగించేసాడు. ఆ బాధను మనందరూ కూడా బాధ అనిపిస్తుంది. మీరందరూ విలేకరులు కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ రేపు ఏ సమస్య అయినా ఆ కుటుంబం కోసం ఏ సాయం చేద్దామన్నా మన సాయశక్తులు ఎంతో, మన సాయం వీలైనంత వరకు అందరం కలిసి సాయం చేద్దామని, ఆ కుటుంబానికి అందరం తోడ్పాటుకున్నామని వారికి నేను మీ అందరి అవకాశం ఇచ్చిన పెద్దందరికీ ధన్యవాదాలు.